Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మనకు తల్లికి వందనానికి సంబంధించి పదిహేను వేలు కాదండి, అయితే మనకు ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పడ్డాయి. అయితే ఈ ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు ఎవరికి పడ్డాయంటే తొమ్మిదో తరగతి, పదవ తరగతి, first year, intermediate, second year వీరికి మాత్రం అయితే పడ్డాయి. అయితే ప్రభుత్వం దీనికి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారు. మరో ఇరవై రోజుల్లో అయితే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అమౌంట్ అనేది సో భర్తీ అయితే చేయాలని, సో దీని కారణంగా ఈ డబ్బులు అనేవి తక్కువ పడ్డాయి. సో కేంద్ర ప్రభుత్వం మరో ఇరవై రోజుల్లో ఈ డబ్బులు అనేవి ఎవరికైతే ఎనిమిది వేల ఎనిమిది వందలు పడ్డాయో వారందరికీ మిగిలినటువంటి డబ్బులు అనేవి ఈ అకౌంట్లో అయితే పడతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చారు. సో ఈ కేంద్ర ప్రభుత్వం వాటా మూడు వందల కోట్ల రూపాయలు అయితే ఉందని, సో ఈ ఈ అమౌంట్ అనేది విడుదల చేయలేదని, సో దీని కారణంగానే డబ్బులు అయితే పడలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఇరవై రోజుల్లో పడతాయని మీకు మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. వీడియో నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.